Hi friends, welcome to my channel. మేమైతే సమ్మర్ హాలిడేస్లో మా విలేజ్కి అయితే వెళ్ళిపోయినాం. మా విలేజ్లో మా నాన్న అయితే మా మామిడి తోటలకి మామిడికాయలు తెంపనీకి అయితే తీసుకెళ్ళిండు. ఇంకా మాతో పాటు మా పిల్లలు, మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరు వచ్చిండ్రు. తోటంతా ఎగిరి ఎగిరి చెట్ల మీద ఎగిరి కోతి పిల్లలాగా అటు ఇటు ఆ కొమ్మ మీదకి ఈ కొమ్మ మీదకి దుంకేసి బాగానే మామిడికాయలు అయితే బాగా తెంపిండ్రు. తెంపిన తర్వాత మామిడి పళ్ళు కూడా బాగా తిన్నాము. మీ పిల్లల్ని సమ్మర్ హాలిడేస్లలో పొలాలకు తీసుకెళ్ళండి. దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మట్టిలో ఆడడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మానసిక ఉల్లాసం పెరుగుతుంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు, అలాగే చాలా యాక్టివ్ అవుతారు. Thank you for watching. Please like and subscribe our channel. Me WhatsApp గ్రూప్లలో ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. Thank you all. జై హింద్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ సింబల్ మాత్రం నొక్కడం మర్చిపోకండి.